Hi, I'm Prakash. ఈరోజు రిలీజ్ అయిన గవర్నమెంట్ ఆర్డర్ ఐదు వందల రూపాయలకే సిలిండర్ అన్న ఆ గవర్నమెంట్ ఆర్డర్ గురించి క్లారిఫికేషన్ ఇస్తున్నారు అశోక్ కుమార్ గారు, President of Greater Hyderabad L P G Distribution Association. Hi sir.
నమస్కారం.
నమస్కారం సార్. అదే ఆ, mahalakshmi స్కీమ్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే సిలిండర్ ఇస్తానే మనకి జీవో వచ్చింది సార్. దానికి దానికి ఏమంటారు సార్ యాక్చువల్లీ?
చాలా మంచి పరిమాణం అండి. ఒకటేమంటే ఐదు వందల రూపాయలకి అల్పాదాయ మహిళలకి ఇవ్వాలనేసి అనుకుంటున్నాను. నాకు చెప్పడం వరకు ఏంటంటే జీవో మొత్తం చూడలేదు. అల్పాదాయ మహిళలకు మాత్రం ఐదు వందల రూపాయలకి వచ్చే విధంగా వెసులుబాటు చేస్తున్నారు అన్నారు కాబట్టి ఇది శుభవార్తనే ఫీల్ అవ్వాలి.
ఓకే సార్, అయితే దీంట్లో కొన్ని క్లారిఫికేషన్స్ లేవు సార్. అంటే కొంతమందికి ఇస్తా అని అంటున్నారు, ఎవరైతే ప్రజాపాలనలో అప్లై చేసిన వాళ్ళకే సిలిండర్ ఇస్తా అని అంటున్నారు, దాన్ని మీరేమంటారు?
అంటే ప్రజాపాలన ఇచ్చిన వాళ్ళకే చేస్తా అనేది మాత్రం ఈ రోజుకి అనుకుంటాను. ఫ్యూచర్లో మాత్రం ఎన్ని కారణాల వల్ల కానీ ప్రజాపాలనలు ఇవ్వకపోవచ్చు.
ఓకే
రేపొద్దున వాళ్ళు సిక్ ఉండొచ్చు, ఆటో స్టేషన్ ఉండొచ్చు, పిలిగ్రమ్కి వెళ్ళొచ్చు. కాబట్టి ఇది నిరంతర ప్రక్రియగా చేయాలి.
ఓకే
అదేవిధంగా ఎప్పుడైతే అల్పాదాయంలో వాళ్ళు అర్హులు ఉన్న వాళ్ళు ఏ రోజైతే అప్లోడ్ చేసుకున్నా కూడా నెక్స్ట్ సిలిండర్ నుంచి ఇస్తే బాగుంటుందని నా భావన.
ఓకే సార్, అయితే ఆ జీవోలో మెన్షన్ చేశారు ఎవరైతే వైట్ రేషన్ కార్డు ఉందో వాళ్ళకి మాత్రమే ఇస్తా అని అంటున్నారు. సో దానికి ఆ, ప్రజలకి ఒక క్లారిటీ లేదు సార్. అంటే ఈ మధ్యలో వైట్ రేషన్ కార్డు లేదు, కొంతమందికి లేదు, కొంతమందికి ఉంది. వాళ్ళకి ఆ, వాళ్ళకి ఎలా చెప్తారు?
అది గవర్నమెంట్ వాళ్ళు చెప్పాల్సిన విషయం. ఎందుకంటే ఇది వైట్ రేషన్ కార్డో, ఫుడ్ సెక్యూరిటీ కార్డో, బీపీఎల్ ఫ్యామిలీయో, ఏపీఎల్ ఫ్యామిలీ అనేది civil supply is a more appropriate authority to give any clarification.
Okay sir, అయితే సిలిండర్ ఎవరైతే యావరేజ్ త్రీ త్రీ ఇయర్స్ అంటే అంతకుముందు యూజ్ చేసిన వాళ్ళకు ఉన్నారో వాళ్ళ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అసలు?
అంటే వాళ్ళు చెప్పేది ఏమంటే ఎవరైతే అల్పాదాయంలో కూడా వాళ్ళకి ఎన్ని సిలిండర్లు అవుతాయి, ఎన్ని సిలిండర్లు కాదు అనేది ఒక ఎస్టిమేషన్ వేసుకోవాలి కదా.
అవును.
మాకు బడ్జెట్ ఎలకేషన్ కావాలి, ఎంత కావాలి. దానికి ఏం చేసినారంటే గత మూడు సంవత్సరాల్లో అల్పాదాయంలో ఉన్న ఫ్యామిలీస్ వాళ్ళ కన్జ్యూమర్స్కి గత మూడేళ్లలుగా ఎంత తీసుకున్నారో దాన్ని యావరేజ్ చేసినారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెల ఐదు, ఒక సంవత్సరం ఆరు, ఒక సంవత్సరం ఏడు చేసుకున్నారనుకోండి. ఆరు ఏడు ఐదు మొత్తం కలిపితే పద్దెనిమిది కాబట్టి they are eligible for six cylinders per month per year.
Okay
ఆ విధంగా వర్కౌట్ చేసినారు అని నేను అనుకుంటున్నాను. Probably it is an average కాబట్టి సర్టన్లీ యావరేజ్ అన్నారు కాబట్టి సరాసరి అని ఒక మాట యూజ్ చేసినారు కాబట్టి it will be applied for like that only.
Okay sir, అయితే ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి సిలిండర్ అని వస్తుంది కదా, సో అంటే ఎవరైతే హౌస్ హోల్డర్ ఉన్నారో, హెడ్ ఆఫ్ the house, వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి పే చేసి తీసుకోవాలా, లేకపోతే గవర్నమెంట్ పే చేస్తుందా?
అది ఇంకా మొడాలిటీస్ రాలేదండి. గవర్నమెంట్ వాళ్ళు మాత్రం ఐదు వందల రూపాయలకి మనకు వచ్చే విధంగా వర్కౌట్ చేస్తున్నారు. కానీ వాళ్ళు గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ దగ్గర మాత్రం తొమ్మిది వందల యాభై ఐదు, ఫర్ ఎగ్జాంపుల్ hyderabad మార్కెట్లో తొమ్మిది వందల యాభై ఐదు వేస్తే వాళ్ళకి మిగతా ఐదు వందలు ఏ విధంగా అయితే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ నుంచి డిబిటీఎల్ పథకం ఇలా నలభై రూపాయలు పదిహేను రూపాయలు డెబ్బై పైసలు వస్తుందో, అదేవిధంగా మిగిలిన నాలుగు వందల రూపాయలు ఏ మోడల్లో వేస్తారో అనేది ఇంకా రాలేదు. గవర్నమెంట్ మాత్రం పక్కా ప్రణాళికబద్ధంగానే వెళ్తున్నారు.
Okay, thank you sir.
అది.